Hi friends, Sai Harsha developers and constructions వారు కాజా టోల్గేట్ దగ్గర నూతనంగా ముప్పై ఎకరాల CRDA అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ని లాంచ్ చేశారండి. కాజా టోల్గేట్ దాటిన తర్వాత రైట్ సైడ్లో రెయిన్ ట్రీ పార్క్ ఉంటుందండి. దీని ఆపోజిట్లో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. దాని ప్రక్కనే రామకృష్ణ హౌసింగ్ వారి రామకృష్ణ వెనుజియా అండి. దీంట్లో నుంచి మనం ఎంటర్ అయితే మొత్తం కూడా అన్ని హై రైజ్డ్ apartments అండి, villas. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇందులో నివసిస్తున్నారు. అలాగే ఇండివిజువల్గా కూడా రాజకీయ నాయకులు కానీ పోలీస్ ఆఫీసర్స్ కానీ ఇందులో villas construction చేసుకున్నారు. ఇందులో అన్నీ కూడా గవర్నమెంట్ వెహికల్సేనండి. ఈ villas అన్నింటిలో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉంటారు ఎక్కువగా. అలాగే దీని back side Kaza to Namburu road అండి. ఎర్రుపాలెం టు నంబూరు మధ్య నూతనంగా రైల్వే లైన్ నిర్మాణం కూడా జరుగుతుంది. దానికి నంబూరు ప్రజలు కూడా ఆహ్వానం పలికారు. అలాగే కాజా నుంచి వెస్ట్ బైపాస్ ఒకటి అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ మీదుగా గన్నవరం ఎయిర్పోర్ట్కి పెద్దవట్పల్లి వరకు వెస్ట్ బైపాస్ అనేది నిర్మాణం కూడా పూర్తయిపోయిందండి. ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఆ వెస్ట్ బైపాస్ ఉంది. అలాగే మంగళగిరికి కూడా ఒక మహర్దశ ఉంది. ఏంటంటే IT సెక్టార్గా బాగా అభివృద్ధి చెందుతుంది. పదుల పైన సంఖ్యలో IT companies ప్రస్తుతం ఉన్నాయండి. అలాగే ఇందులో మనం CRDA నామ్స్ ప్రకారం ఇచ్చే డెవలప్మెంట్స్ మొత్తం చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుందండి. Grand entrance arch with security room, చుట్టూ six feet compound wall, electricity, drainage, water tank, tap connections, park, children's play area, gym మొదలగునవి వస్తాయండి. అలాగే ఇదే రోడ్లో ముప్పై ఎకరాల్లో మెడికల్ కాలేజ్ నిర్మాణం కూడా చేస్తున్నారండి. సాయి హర్ష డెవలపర్స్ అండ్ constructions వారు ఈ ముప్పై ఎకరాల లేఅవుట్లో ఆఫర్ ప్రైస్ అనేది ప్రస్తుతం అనౌన్స్ చేశారు. దాని సమాచారం కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.